So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఒక ముఖ్యమైన అప్డేటు, విదేశాలలో స్పెషల్లీ ఇరాన్ కానీ ఇజ్రాయెల్ కానీ వెళ్ళే వాళ్ళ కోసం ఒక ముఖ్యమైన అప్డేటు. సో వార్తలు చూస్తున్న వాళ్ళు ఎవరైనా మీ రిలేషన్స్ కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఇజ్రాయెల్ కానీ ఇరాన్ కానీ వెళ్ళబోతున్న వాళ్ళు ఉంటే న్యూస్ వాళ్ళకి షేర్ చేయండి. సో రీసెంట్గా ఏం జరిగిందంటే సిరియాలో ఇరాన్ కాన్సులేట్ పైన ఇజ్రాయెల్ దాడి చేసింది. అందువల్ల ఈ ఇరాన్కి ఇజ్రాయెల్కి మధ్య సత్సంబంధాలు కొంచెం దెబ్బతిన్నాయి. సో పరిస్థితులు ఏం బాగోలేదు, ఏ ఏ క్షణంలో ఏదైనా జరగవచ్చు. అందువల్ల ఇది ఇండియా యొక్క విదేశాంగ మంత్రి వారు తెలియజేశారు, ఇండియన్స్ ఎవరైనా కానీ ఇజ్రాయెల్ కానీ ఇరాన్ కానీ వెళ్ళొద్దని చెప్పి తెలియజేశారు. ఓకే, ఇది కొంచెం ముఖ్యమైన అప్డేటు, ఎవరైనా వెళ్ళే మిత్రుంటే వాళ్ళకి షేర్ చేయండి. ఓకే, నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే కేరళ కమ్యూనిటీ, గల్ఫ్ దేశాల్లో ఉన్న మీరు కేరళ వాళ్ళని చాలామంది చూసుంటారు. సో నార్మల్గా చెప్పుకుంటూ ఉంటాం కేరళ కమ్యూనిటీ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, చాలా యూనిటీగా ఉంటుంది అని చెప్పి మరొకసారి నిరూపితమైంది. అదేంటంటే ఇతను చూసారు, ఇతని పేరు అబ్దుల్ రహీం. ఇతను 2006లో సౌదీ వెళ్ళాడు. ఒక ఇంట్లో హౌస్ డ్రైవర్గా పనిచేసేవాడు. అయితే ఆ ఇంట్లో ఒక ఆరోగ్యం సరిగా లేని అబ్బాయిని అతను హాస్పిటల్ తీసుకెళ్ళడం తీసుకురావడం చేసేవాడు. అయితే ఏం జరిగిందంటే ఆ అబ్బాయి మెడలో ఒక మెడికల్ ఎక్విప్మెంట్ ఉంటుందన్నమాట. అతను తీసుకెళ్తున్న సమయంలో రెడ్ సిగ్నల్ పడ్డది రోడ్డు పైన. సిగ్నల్ పడేటప్పుడు ఆ అబ్బాయి ఏం చేశాడంటే సిగ్నల్ జంప్ చేయమని చెప్పి డ్రైవర్కి చెప్పాడు. అదే డ్రైవర్ దానికి ఒప్పుకోలేదు. అతను డ్రైవర్ మీద ఉమ్మేయడం వల్ల ఇద్దరికి మధ్య గొడవ జరిగింది. గొడవలో ఈ మెడికల్ ఎక్విప్మెంట్ చేతగిలి పడిపోవడం వల్ల అతను చనిపోయాడు. అయితే అతని తల్లిదండ్రులు ఇతని పైన కేసు పెట్టారు, పెద్ద పెద్ద రచ్చ జరిగింది. ఇతను అరెస్ట్ చేశారు. సో జైల్లో కూడా పెట్టారు. అయితే తల్లిదండ్రులు ఇతనికి ఆ కోర్టు వారు క్షమాభిక్ష పెట్టమని చెప్పి తల్లిదండ్రులు అప్పీల్ చేయగా తల్లిదండ్రులు యాక్సెప్ట్ చేయలేదు. సో అయితే ఇతనికి జైలు శిక్ష విధించారు. అయితే 2018లో ఇతనికి మరణశిక్ష విధించారు. అయితే మరొకసారి తల్లిదండ్రులు అప్పీల్ చేయగా బ్లడ్ మనీ కోరారు. బ్లడ్ మనీ అంటే దగ్గర దగ్గరగా సౌదీ రియాలు 15 మిలియన్ సౌదీ రియాలు అంటే ఇండియన్ డబ్బు 33 కోట్లు. 33 కోట్లు బ్లడ్ మనీ ఇస్తే అతను విడుదల చేయడానికి యాక్సెప్ట్ చేస్తామని చెప్పి ఆ కుటుంబం కోరగా, అయితే అది ఈ మంత్ ఏప్రిల్ 16వ తారీఖులోగా ఇది ఆ మనీ పే చేయాలి, లేదంటే అతనికి మరణశిక్ష విధిస్తారన్నమాట. అయితే కేరళ కమ్యూనిటీ వాళ్ళు మొత్తం అందరూ ఏకమై అతని కోసం దగ్గర దగ్గరగా 34 కోట్లు సేకరించారు. చూడండి, ఒక కేరళ డ్రైవర్ కోసం కేరళ కమ్యూనిటీ అంతా 34 కోట్లు సేకరించారు. సో అతను విడుదల చేయడానికి. సో చూసారా కేరళ కమ్యూనిటీ ఎంత స్ట్రాంగ్గా ఉందో. సో విదేశాల్లో ఉన్న ఎవరైనా కూడా మన వాళ్ళు కూడా యూనిటీగా ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.